రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం siddipet జిల్లాలో దిగ్విజయంగా కొనసాగుతోంది. అభయహస్తం ఆరు గ్యారంటీల దరఖాస్తులు చేసుకునేందుకు ప్రజలు గ్రామ పంచాయతీలకు క్యూ కడుతున్నారు. తాజాగా చిన్నకోడూరు మండలం సికింద్లాపూర్ గ్రామంలో తహసీల్దార్ విజయలక్ష్మి గారు అభయహస్తం ఆరు గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారు మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ పథకాలకు సంబంధించిన జతపరచవలసిన పత్రాలు మరియు ఇతర వివరాలను ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలని అక్కడున్న అధికారులకు ఆదేశించారు. అభయహస్తం ఆరు గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్లను గ్రామ పంచాయతీలో పొందగలరని, ఉచితంగా లభిస్తాయని తెలిపారు. ప్రజలు ఎవరు కూడా అధిక రుసుముతో ఫామ్లను కొని మోసపోవద్దని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ జయవర్ధన్ రెడ్డి, ఎంపీటీసీ బాలయ్య, congress పార్టీ నాయకులు అజ్జు యాదవ్, కూన శ్రీనివాస్ మరియు మండల గ్రామ ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన నలభై ఎనిమిది గంటల్లోనే telangana ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది.
హలో, ఆఫీస్ కూడా రాఫీస్లో.
అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం.